నేను మీ రాఘవరావుని. పవన్ కళ్యాణ్ గారు తన యొక్క సుపరిపాలన ద్వారా ప్రజలకు చేరువవుతున్న కొద్దీ కూడా ఆయనకి శత్రువులు రోజురోజుకి ఎక్కువ అవుతున్నారండి. నిజమండి. ఆయన పరిపాలన చూసి ఇంత చక్కగా పరిపాలిస్తున్నాడు, ఇన్ని శాఖల ద్వారా ప్రజలకు చేరువవుతున్నాడు. ఇది అక్రమాలు చేసే వాళ్ళకి, దుర్మార్గంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి, అక్రమంగా ఆర్జించే వాళ్ళ డబ్బులు దోచుకునే వాళ్ళకి ఇది కంటకం అయిపోయింది నాకు. ఇటు ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు మా కష్టం కదా, మేము ఎట్లా బతకాలి మేము అంటే, బతకాలంటే వాళ్ళకి డబ్బులు తినడమే బతకడం అండి. బతకడం అంటే అందరూ ఏంటంటే ఒక ముద్ద అన్నం తింటారు, వీళ్ళు అన్నం తింటారు, బంగారం తింటారు ఎదవలండి వీళ్ళు. అందుకు వాళ్ళు బాధపడుతూ కుట్రలు పనడం మొదలుపెట్టారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి 2019లో 6% ఓట్లు వచ్చినాయండి. 2024లో 14% ఓట్లు వచ్చినాయండి. పొత్తులో ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు తర్వాత ఆయన యొక్క పరిపాలన ద్వారా ఆయన చాలా దగ్గర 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 29% దాకా ఓట్లు ప్రస్తుతానికి ఉన్నాయి. 2029 ఎన్నికలకి ఖచ్చితంగా 32-34% మధ్యన తెచ్చుకోగలడు. ఆయన ప్రజలకు అంత చేరువ అవుతాడు. అందువల్ల జనసేన పార్టీ అంత బలపడుతుందని ఒక భయంకరమైన కుట్రలు పన్నుతున్నారండి. అదే 29లో ఇంకా గట్టిగా బలపడితే ఆయనకి 32-34% ఓట్లు వస్తే మన పార్టీల పరిస్థితి ఏంటని ప్రతి పార్టీ వాళ్ళు కుట్రలు పన్నుతూ పవన్ కళ్యాణ్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వాస్తవం అండి. పవన్ కళ్యాణ్ గారిని పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆయన్ని కాపు కులం చట్రంలో బంధించాలని శతవిధాల ప్రయత్నాలు చేశారండి. ఎందుకంటే జనసేన పార్టీ కాపుల పార్టీ, జనసేన పార్టీ కాపుల పార్టీ ముద్రేయాలని ప్రయత్నం చేసి ఆ రకంగా బీసీలని, ఎస్సీ, ఎస్టీలని అందరినీ కూడా బడుగు బల వర్గాల వారిని దూరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా కాపులు పెద్దరికం పాత్ర పోషించాలి, పెద్దగా ఉండాలి, అందరినీ దగ్గర చేర్చుకోవాలి, వాళ్ళకు కూడా వాళ్ళని ముందు నిలబెట్టి వెనకాల సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవాళ్ళండి. అందుకనే ఆ పెద్దరికం పాత్ర పెద్ద పాత్ర పోషిస్తూ ముందుకు వెళ్ళి అందుకనే ఆయన తన తీసుకున్న సీట్లు కూడా కాకుండా ఇంకా తగ్గి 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 కూటమి గెలవాలి, నేను తగ్గినా పర్వాలేదు అని విజయం సాధించాడు. కనుక ఇటు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆయనకి అంత ప్రజలు విలువ ఇచ్చారు కనుక ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆయన మెచ్చుకున్నారు. ఆయన పవన్ కాదు తుఫాన్ అని మెచ్చుకున్న కారణం అదేనండి. ఎందుకంటే రెండు చోట్ల ఆయన వల్లనే ఈరోజు పరిపాలన సాగుతుంది, సక్రమంగా సాగుతుందండి.
వీళ్ళకి ఏంటంటే చాలామందికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, కాపుల గురించి మాట్లాడడం, కాపుల గురించి ఏం చేయడం అని అంటుంటారండి. నేను ఒకటే అడుగుతాను అందరినండి. అనంతబాబు అని ఒక కాపు నాయకుడు ఉండేవాడు వైసీపీ పార్టీలో అండి, కాకినాడలో. అతను తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి, ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడండి. అప్పుడు ఏ ఒక్కడు మాట్లాడలేదండి. పవన్ కళ్యాణ్ గారే ధైర్యంగా మాట్లాడారు. తన కాపు కులస్తుడైనా తప్పు చేశాడు, హత్య చేశాడు అనంతబాబు అని చెప్పి పబ్లిక్గా చెప్పగల ధైర్యం చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే అండి. చూడండి మీరు, ఏ కాపు నాయకుడు మాట్లాడాడా? ఆయనకి కులం లేదండి, అందరూ సమానమే. తప్పు చేస్తే ఎవరైనా ఒకరే. అందుకే ఆయన పబ్లిక్ మీటింగ్లో చాలాసార్లు చెప్పేవాడు, తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించేట్టు ఉండాలి చట్టాలు అని చెప్పి. అలాగే అసెంబ్లీ కూడా చెప్పాడు, ఒకవేళ నేను తప్పు చేసినా కూడా నన్ను కూడా మీరు శిక్షించాలని పబ్లిక్గా చెప్పాడండి. ఎందుకంటే అంత గొప్పగా గర్వం అది, అంత ఆ మాట ఎవరు అనలేరండి. నేను తప్పు చేసినా శిక్షించండి అన్న మాట అది ఎవరు చెప్పలేరు. అది ఎంతో గట్స్ కావాలి, ధైర్యం, మామూలు ధైర్యం కాదండి అది. ప్రాణం పెట్టాలి ప్రజల పట్ల, ప్రాణం ఇవ్వాలి ప్రజలకి, ప్రజల పట్ల భక్తి ఉండాలి, ప్రజలంటే భక్తి ఉండాలి, ప్రజలంటే భయం భక్తి ఉన్నప్పుడే అలా మాట్లాడగలుగుతారు. అది పవన్ కళ్యాణ్ గారికి ఉంది కనుక పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారండి, శిక్ష నేను తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించాలి మీరు అని చెప్పి. కానీ చాలామంది ఏం చేస్తున్నారు ఈ మధ్యన, పవన్ కళ్యాణ్ రాడంటే, కాపుల గురించి మాట్లాడంటే, కాపుల ఓట్లు కావాలా ఇలా మాట్లాడతానండి. ఒక్కటి గుర్తుంచుకోండి మాట్లాడే ఎదవల్లారా, మీరందరూ నోట్లో ఏం పెట్టుకున్నారో తెలియదు నాకు. పవన్ కళ్యాణ్ గారి గురించి అప్పుడు పాత తరంలో తెలుగుదేశం నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎంత దారుణంగా మాట్లాడేవారు. ఆయన భార్యలు ఎంత దయనీయంగా మాట్లాడారు, ఆయన పిల్లల్ని కూడా ఎట్లా తీసుకొచ్చారు. అప్పుడు ఈ కాపు నాయాలందరూ ఎక్కడికి వెళ్ళారు? క్షమించండి, ఈ కాపు నాయకులు ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళంతా ఏం చేస్తున్నారు? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ కాపోడు కదా, ఆయన చెప్తుంటారు కానీ నేను నాకు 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 తెలియదు, నా పరిస్థితి తెలియదు, నాకు భగవంతుడు ఇచ్చాడు కనుక ఈ కులంలో పుట్టానన్నాడు. ఆయన కాపు కులంలో పుట్టడం నేను కోరుకున్నది కాదు, నేను ఆప్షన్ ఇచ్చింది కాదు, భగవంతుడు నువ్వు పుట్టాలరా ఈ కులంలో పుట్టాను అంతేగాని ఇది నా ఆప్షన్ కాదని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ కులంలో పుట్టిన వ్యక్తి ఆయన పట్టుకొని పబ్లిక్గా ఆయన భార్యలు ఏం చేశారండి ఈ నా దొంగ ఎదవలకి? భార్యలు మాట్లాడుతుంటే ఒక్కడన్నా మాట్లాడా? ఇది తప్పు, జగన్మోహన్ ఇది తప్పు, ఒరే కన్నబాబు ఇది తప్పు, ఒరే కోసర కన్నబాబు తప్పు, ఇది పేర్నాని తప్పు, కొడాలి నాని తప్పు, అంబటి రాంబాబు తప్పు, దాడిశెట్టి రాజా తప్పు, రోజా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరా మున్సిపాలిటీ నో పాయకానని ఎవరన్నా మాట్లాడారా?
అంతకుముందు బీజేపీలో తెలుగుదేశంలో కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం పొత్తులో ఉన్నామని చెప్పి గతం ఎప్పుడు ఉంటుందండి, గతం ఎక్కడ మరి పోదు, గతం ఎప్పుడు ఉంటుంది. తెలుగుదేశంలో ఎలా పరిపాలించే ప్రతి ప్రతి జన సైనికుడి మనసులో ఉంటుంది ఆ భావం, ఖచ్చితంగా ఉంటుంది, ఉండి తీరుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు అన్న మనం కలిసి ఉండాలి కనుక కలిసి ఉంటున్నాం. ఆ విలువలు ఇచ్చిపుచ్చుకోవాలి. అంతేగాని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని కాపు ముద్ర వేయాలని చూసే ద్రోహుల్లారా, దుష్టుల్లారా, నీచుల్లారా, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి సహాయం చేస్తారు, అది తెలుసుకోండి. ప్రతి వ్యక్తి ఆయనకు కావాల్సిన వాడే, ప్రతి వ్యక్తి ఆయన కులస్తుడే, ప్రతి వ్యక్తి ఆయన మతస్థుడే, ప్రతి వ్యక్తి ఆయన అభిమానించేవాడే. ఇది తెలుసుకోమని ఆ యదవందరికీ వార్నింగ్ ఇస్తూ, ఇంకెప్పుడు కూడా మీరు పవన్ కళ్యాణ్ గారిని కాపుకుల చట్టంలో లాగాలని ప్రయత్నిస్తే ఈ ఊరుకోనని ఈ వీడియో ద్వారా ఆ దుర్మార్గుల దుష్టులకి తెలియజేస్తూ విరమిస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు నిజాయితీపరుడు, నీతిపంతుడు, ప్రజలకు సేవ చేయడం పుట్టాడు. ఆయన సేవ మామూలు సేవ కాదండి అది. ఈరోజు చూడండి మీరు, ప్రతి డిపార్ట్మెంట్ అంటే ప్రతి అంటే ఏ శాఖ అయినా కానీ ఆయన చక్కగా కూర్చుని దాన్ని అనాలిసిస్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుందని ప్రతిదీ ఇంట్రొడ్యూస్ చేస్తూ, ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేస్తూ ఆ యొక్క నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, అందరినీ చూసి చాలా చక్కగా పరిపాలిస్తున్నాడు. అదే వీళ్ళందరూ ఏడుపని, ఆ ఏడుపు దానివల్ల ఆ చక్కని పరిపాలన వలన ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడని భయపడుతూ దొంగ వేషాలు దొంగ నాటకాలు వేస్తున్న నాయకులందరికీ మనం అటువంటి నాయకులు నమ్మకూడదని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.